Audio Jungle.
Hi guys, ఈరోజు మా మమ్మీ బర్త్డే. మా మమ్మీ బర్త్డే నాకు ఇచ్చింది. ఇప్పుడు నేను కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత మీకు
వీడియో అప్లోడ్ చేస్తాము. నచ్చితే
like, share, subscribe.
Channel name?
Channel name Madhu Deepu official.
మా వీడియోస్ కనుక
ఏ చెప్తాను కదా.
మళ్ళీ చెప్పరా, మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే.
ఓకే, కట్ చేద్దాం.
ఓకే దా.
ఏ
బాబోయ్, నాకు అదే ఎక్కువ భయం డాడీ.
చేతి.
Hey, happy birthday! Happy birthday!
ఈ తెలగలీసులే తెలగలీసులే.
అవి పర్లే.
Sorry baby. Happy birthday.
Baby అంట.
మమ్మీ పెట్టరా, నువ్వే పెట్టు ఫస్ట్. మళ్ళీ ఏడుస్తావా?
ఏయ్.
మళ్ళీ పెట్టే ఉందా? Happy birthday in advance.
అబ్బా బాబోయ్.
Thank you so much.
ఇంకే రీల్ అప్, దీని ఇది రీల్ అప్.
నేను మమ్మీ తినిపిస్తాను.
నేను డాడీ.
నన్ను చెయ్యి పెట్టకరా.
నో.
నాకు ఇంట్లో మమ్మీ పెడతా ఉంటామని.
యమ్మీ.
నువ్వు నా చెయ్యి ఎంత చేస్తాడు.
సారీ.
సో గాయస్, ఈరోజైతే డేట్ 20. మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. నేను సస్పెన్స్ ఉంచుదాం అనుకుంటాను, కానీ మధ్యలో వ్లాగ్ తీసేటప్పుడు ఎక్కడో మాట్లాడేస్తాను. సో లాస్ట్ వరకు చూస్తే మేము ఎక్కడికి వెళ్తున్నామా, ఈ బర్త్డేకి ఎక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నామా అని చెప్పి మీకు అర్థమవుతుంది. సో ఇషిక ఉండదు అక్కడ, కొన్ని కారణాల వల్ల తీసుకెళ్ళట్లేదు. ఎప్పుడూ తీసుకెళ్ళరు కదా అని అంటారు మీరు, కానీ ఈసారి తీసుకెళ్దాం అని అనుకున్నాము. కానీ 3 ఓ క్లాక్కి, మార్నింగ్ 3 ఓ క్లాక్కి, 2 ఓ క్లాక్కి కొన్ని ఉండడం వల్ల ఆ టైంలో దాన్ని లేపి అక్కడ చలి అవంతా ఇబ్బంది పెట్టడం ఎందుకు అని ఇంకా ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్దాం అని చెప్పి ఫిక్స్ అయిపోయాం. సో ఇష్క ఉండట్లేదు అని చెప్పి ఇంట్లో నార్మల్గా ఇష్కతో కేక్ కట్ చేసేసుకున్నాము. అదే మీరు చూసారు ఎంతసేపు. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అని చెప్పి చూసేయండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఎన్ని వ్లాగ్స్ వస్తాయో, ఎన్ని రీల్స్ వస్తాయో, ఎన్ని షార్ట్స్ వస్తాయో తెలియదు. వీలైనంత వరకు ఇద్దరం కవర్ చేస్తాము.
లైక్ చేయండి.
నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చివరి కూడా పెట్టండి.
Advance happy birthday.
వీలైతే ఏం కొట్టాలి?
బెల్.
Maybe pack up. Go to airport.
Rings, bands,
నన్ను చూపించా మరి, ఇప్పుడే కనిపిస్తున్నావు.
సో గైస్, ఊరికి ముందే తీసుకొచ్చేసాడు. అయితే చాలా లేట్గా తీసుకొస్తాడు, లేదంటే 1:45కి, అంటే 2కి ఆల్మోస్ట్.
12:50.
12:50. మేము వచ్చి ఆల్రెడీ 50 minutes అయింది.
కాశీ వెళ్తున్నాం కదా, ఒక గంట ముందు వెళ్తే మంచిది కదా.
లాస్ట్లో చెప్తానని చెప్పాను కదా, అక్కడ టీ అని వేసుకో చెప్పానా? లాస్ట్లో చెప్తానంటే ముందే చెప్పేస్తాను మాది.
సో గాయస్, మీకు అర్థమైపోయి ఉంటుంది, మేమైతే వారణాసి వెళ్తున్నాము. మేమైతే వైజాగ్ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి వారణాసి అనమాట. మనకి ఫ్లైట్లో ఫ్రెండ్ ఒకరు ఉండే, సో తను వచ్చేసి మాకు ఇలా ప్రజెంట్ చేసింది మధుకి నాకు చాలా హ్యాపీ అనిపించింది.
వారణాసి కాశీ వచ్చేసామన్నమాట. ఇప్పుడే దిగాము. ఎంత చలి ఉందో అసలు, అసలు ఏం కనిపించట్లేదు, మొత్తం మంచు మంచుగా ఉంది. ఫైనల్లీ నా దేవుడు తీసుకొచ్చేసారు తన దగ్గరికి. ఏమో అంత ఒక భ్రమలా ఉంది.
సో ఇంకా మనం క్యాబ్ బుక్ చేసుకున్నాము. క్యాబ్ నుంచి డైరెక్ట్గా రూమ్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం అనమాట. సో అక్కడ క్యాబ్స్ ఆపేస్తే అక్కడ నుంచి మళ్ళీ రిక్షా ఎక్కాము. నాకు రిక్షా అంటే చాలా చాలా ఇష్టం. మేము భీమిలి నుంచి విజయనగరం వెళ్ళేవాళ్ళం, విజయనగరం నుంచి నెల్లిమర్ల వెళ్ళేవాళ్ళం అనమాట ఫెస్టివల్స్కి. అప్పుడు రిక్షా ఎక్కాను, మళ్ళీ దాని తర్వాత ఇదే ఎక్కడం చాలా బాగా అనిపించింది. అందుకే క్యాప్చర్ చేసుకుంటున్నా వీడియోస్ అవి కూడా. మంచి ఎక్సైటెడ్తో ఉన్న ఆ ప్లేసెస్, ఆ ఏరియాస్, వావ్ ఎంత బాగుందో అసలు.
జంక్షన్లోకి ఎక్కడికంటే కాశీ ఎక్స్ప్లోర్ చేయడానికి.
అలా బయటకు వచ్చాం. అంటే ఒక పింక్ కలర్ చున్నీ కావాలి నాకు, అది ఎక్కడైనా దొరుకుతుందేమో చూసి ఏదైనా తినేసి అలా కొంచెం ఏమైనా కవర్ చేస్తే ఏమైనా చూడొచ్చు అని చెప్పి అలా ముందుకెళ్తున్నాము. జంక్షన్ అంటారట. మధు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వచ్చాడు కాబట్టి కొంచెం ప్లేసెస్ అవన్నీ ఐడియా ఉండే.
స్ట్రీట్ షాపింగ్కి వచ్చామన్నమాట. ఇంకా స్ట్రీట్ షాపింగ్ ఏమి ఉండదేమో, ఇదే షాపింగ్ ఏమో ఇక్కడ నాకు తెలిసి. సో ఇక్కడ బెనారస్ శారీస్ అంటే ఇక్కడ ఈ ప్లేస్ని బెనారస్ అని అంటారు కదా, అందుకే అంటారేమో.
వారణాసి, వారణాసిలోనే బెనారస్ కూడా అంటారు.
ఆహా, బెనారస్ అని కూడా అంటారు. సో బెనారస్ క్లాత్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో, చాలా తక్కువ. నేను ఎక్కువ శారీస్ వేసుకుంటా అవే, బట్ ఇక్కడ ఎంత రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయో. గాయ్స్ ఫైనల్లీ అయితే కాశీ వచ్చేసాము అనమాట. ఆల్రెడీ మొత్తం అంతా రౌండ్లు వేసేసి ఘాట్ దగ్గరికి వెళ్ళేసి వచ్చేసాము. చాలా ప్లాన్డ్గా వచ్చాము. అంటే ఏ రోజు ఏ ప్లేస్కి వెళ్ళాలి, ఏ రోజు ఏ డ్రెస్సెస్ వేసుకోవాలి, అన్నీ నీట్గా ప్లాన్ చేసుకున్నాం. అండ్ ఇక్కడ గైడ్ కూడా మనకి తెలుగు వాళ్ళే అనమాట. వాళ్ళే రూమ్, గైడ్, ఫుడ్, క్యాబ్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉండేలాగా వాళ్ళే చూసుకుంటారు. మనకి ఎటువంటి టెన్షన్ కూడా ఉండదు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా, వాళ్ళ పేజ్ కూడా నేను కింద ట్యాగ్ చేస్తాను చూడండి. సో వాళ్ళ కాంటాక్ట్ వచ్చేసాం కాబట్టి మాకు అన్నీ కవర్ చేయాలి అని అనుకున్నాము. సడన్గా అలా ఫిక్స్ అయిపోయింది అంతే. ఇంకా దేవుడు రప్పించారు అలా శివయ్య నన్ను. 2025 అసలు ఏం బాగాలేదు, సో 2026 అంతా బాగుండాలి అని అనుకున్నా. అయితే దేవుడే ఒకసారి నా దగ్గరికి రా, అంతా బాగుంటుంది అన్నట్టు నాతో మాట్లాడినట్టు అలా అంతా ఒక చాలా ప్లెజెంట్గా ఉంది, చాలా రిఫ్రెష్గా ఉంది. అంటే మళ్ళీ స్టార్ట్ చేసినట్టు, ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పి. సో ఈ కాశీ వ్లాగ్స్తో చాలా డేస్ నుంచి వ్లాగ్స్ పెట్టలేదు. ఇందాక ఇన్స్టాగ్రామ్లో ఒక అమ్మాయి నన్ను అడుగుతుంది కూడా, అక్క ఎందుకు వ్లాగ్స్ పెట్టట్లేదు, మేము వెయిట్ చేస్తున్నాము అని చెప్పి. సో మళ్ళీ ఈ కాశీ వ్లాగ్స్తో మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. మంచి మంచి వ్లాగ్స్ అని కొంచెం గ్యాప్ తీసుకొని అయినా కంటిన్యూ చేయాలి అని అయితే అనుకుంటున్నాను. డేకి డే బై డే కాకుండా వీక్లీ ఒక్కటో రెండో వ్లాగ్స్ ఏదో ఒకటి పెడుతూ ఉండి మంచి కంటెంట్తో ఎంటర్టైన్ అయ్యేలాగా మీరు అందరూ చేద్దాము అని అనుకుంటున్నాను. అండ్ ఇది వచ్చేసి మనకి కాశీ ఘాట్ దగ్గర టెంపుల్కి 300 మీటర్సా
500 మీటర్స్ ఉంటుంది అంతే.
బై వాక్ మొత్తం నడిచేసాం. అంటే నా బర్త్డే రోజే టెంపుల్కి వెళ్దాము, ఆ రోజే దర్శనం చేసుకుందాం అని అనుకుంటున్నాను. అందుకనే టెంపుల్కి వెళ్ళలేదు. కానీ నాకు అసలు వెళ్ళి ఫస్ట్ చూసేయాలి అని చెప్పి అనిపిస్తుంది ఫుల్గా.
మనం రేపు అయోధ్య వెళ్తాం కదా.
నేను ఏదో దేనిలోనో ఉన్నాను. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఒకలాంటి ఫీలింగ్, గూస్ బంప్స్ రావడం, ఒకలాంటి ఫీలింగ్, ప్రేమ అన్నీ వచ్చేస్తున్నాయి. మెయిన్గా మధుకి జస్ట్ ఒక మాట చెప్పాను అంతే. మధు నాకు నా బర్త్డే ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవాలని లేదు, అసలు నా బర్త్డే చేసుకోవాలని లేదు, నాకు శివయ్యతో వెళ్ళి ప్రశాంతంగా మాట్లాడి, నేను ఒకటి పెట్టాను చూడండి, న్యూ ఇయర్కి ఒక స్టోరీ పెట్టాను శివయ్య అని చెప్పి నా బాధని షేర్ చేసుకుంటూ ఆ స్టోరీ పెట్టాను. ఆ తర్వాతే నాకు ఈ థాట్ వచ్చింది, రీల్స్ వస్తున్నాయి, మధు నా బర్త్డే కాశీ వెళ్దాం, కాశీలో చేసుకుంటాను అని చెప్పి ఇలా చెప్పానో లేదో మధు నాకు తెలియకుండానే టికెట్స్ తీసేశారు. ఇదంతా ఒక సర్ప్రైజ్. అంటే 10 డేస్ బ్యాకే తీశారు, నాకు చెప్పకుండా తీసుకెళ్దాం అనుకున్నారు, కానీ నేను మధు ఫోన్లో టికెట్స్ చూసేసాను. తర్వాత మధుకు చెప్పగానే అయ్యో చూసామన్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. 10 డేస్ ముందు నుంచి ఏం చేయాలి, ఎక్కడికి ఏ డ్రెస్సెస్ వేసుకోవాలి అని నీట్గా స్టిచ్చింగ్ అది చేయించుకొని ప్లాన్తో వచ్చాము. సో ఇదన్నమాట రూము. మనకి అన్ని దగ్గరలోనే మొత్తం అన్నీ తిరిగేసి వచ్చేసాము. ఘాట్ చూసేసాము, టెంపుల్ ఎటు నుంచి వెళ్ళాలి, చిన్న చిన్న ఏరియాస్ ప్లేసెస్ అన్నీ చూసేసి, ఆ ఆటోస్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నేను ఆల్మోస్ట్ 10-11 ఇయర్స్ బ్యాక్ వచ్చాను. అప్పుడు తర్వాత మళ్ళీ ఇద్దరు రావడం. Madhu 1.5 year 2 years back వచ్చారు. ఒకటి ఆల్మోస్ట్ 5 డేస్ 6 డేస్ ఉన్నారు, అన్నీ కవర్ చేశారు. సో మధుకు అన్ని ఐడియా ఉండే ఈ చుట్టుపక్కల. ఇప్పుడు ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేయకుండా నా బర్త్డే డ్రెస్ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. బర్త్డే డ్రెస్ మంచిగా స్టిచ్చింగ్ అది చేయించుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే కాశీ వచ్చే వాళ్ళు ఇక్కడ అటైర్ వేరేగా ఉంటుంది. లైక్ ఇలాంటి స్కర్ట్స్, క్రాప్ టాప్స్, ఇంకా స్కార్ఫ్స్ అలాంటివి నేను వైజాగ్ అంతా తిరిగి షాపింగ్ చేశాను ఆల్మోస్ట్ 5-6 డేస్ నుంచి. ఇక్కడికి వచ్చి చూస్తే అన్నీ ఇక్కడే ఉన్నాయి. మనకి స్కర్ట్స్ ఉన్నాయి, స్కార్ఫ్స్ ఉన్నాయి, టాప్స్ కూడా కాటన్ టాప్స్ ఉన్నాయి. ఇక్కడ బెనారస్ కదా, బెనారస్ అందుకనే నేను ఎక్కువ బెనారస్ శారీస్ ఇష్టపడతాను. బాడీ హగ్గింగ్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటాయి, అలాంటివి చాలా ఇష్టం. ఇక్కడ బాగున్నాయి శారీస్, బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. మేబీ చూడాలి, తీసుకుంటే తీసుకోవాలి. సో ఇంకా మాట్లాడుతూనే ఉంటాను, మీతో మాట్లాడి చాలా డేస్ అయింది కాబట్టి నాకు వస్తూనే ఉన్నాయి మాటలు. ఒక్కొక్కసారి ఏం మాట్లాడాలో అర్థం కాదు, ఒక్కొక్కసారి ఇంకా నాన్ స్టాప్ వెళ్ళిపోతాం మేము వ్లాగర్స్, అలానే ఉంటుంది. సో షాపింగ్ చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి చేయొచ్చు. ఇన్ కేస్ మనకి వైజాగ్లో అన్నీ తిరిగాను, నేను అనుకున్నా అయ్యో ఇక్కడే స్కర్ట్స్ ఉన్నాయి, ఇక్కడే స్కార్ఫ్స్ ఉన్నాయి అని అనిపించింది. సో ఇప్పుడైతే నా డ్రెస్సెస్ చూపిస్తాను, అన్నీ తీసేసి ఓపెన్ చేసేసి చూపించేద్దాం అనుకున్నాను, మళ్ళీ నేను సర్దుకోలేను గాయస్. మళ్ళీ మార్నింగ్ 5 o'clockకి లేచి 6 కల్లా కిందకు వచ్చేయమన్నారు. రేపు అయోధ్య వెళ్తున్నాము, అది కూడా ఒక వ్లాగ్ తీసి పెడతాను చూడండి. మంచిగా వ్లాగ్స్ తీయట్లేదు అంటున్నారు, నేను తీసి పెట్టిన తర్వాత మీరు చూడకపోతే మీది తప్పు, నాది తప్పు కాదు. మీరు చూసినా చూడకపోయినా నా బాధ్యతగా నేనైతే వ్లాగ్స్ వీక్లీ ఒక్కటైనా పెడుతూ ఉంటాను. ఇది ఇక్కడ తీసుకున్నా యాక్చువల్లీ, ఎంత చెప్పనా,
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయమని ఎంత ఉంటుంది
చెప్పేస్తాను, అది మన కాదు 150 రూపీస్.
చెప్పా.
ఇది స్కార్ఫ్ అనాలో చున్నీ అనాలో ఏంటో తెలీదు, ఎంత బాగుందో. యాక్చువల్గా ఇది మన ఆద్య క్లోజెట్లో స్టిచ్చింగ్ చేయించాను. ఈసారి మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఒకసారి కట్టుకున్నా.
దీనికి కరెక్ట్గా నాకు అంబ్రెల్లా డ్రెస్సెస్ చాలా ఇష్టం. ఇలా ఫుల్ గేర్తో చూడండి ఎంత గేర్ వచ్చిందో. నా మ్యాక్సిమం డ్రెస్సెస్ అన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువైనా ఇవే తీసుకుంటాను. బాడీ కరెక్ట్గా షేప్ ఉంటుంది, సన్నగా కనిపించినట్టు అనిపిస్తుంది, ఏం కనిపించకుండా ఉన్నట్టు కూడా అనిపిస్తుంది, కంఫర్టబుల్గా ఉండాలనిపిస్తుంది. సో ఇలా స్టిచ్చింగ్ చేసి నాకు ఎలా కావాలో నేను జస్ట్ ఇలా చెప్పాను అంతే, రిఫరెన్స్ ఇచ్చి చాలా బాగా స్టిచ్ చేయించింది. దాన్ని కూడా పేజ్ కింద పెడతాను, ఎవరికైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా మగ్గం వర్క్స్ అన్నీ ఉంటాయి. సో ఈ ఫ్రంట్ మొత్తం పళ్ళు పాటు పెట్టి ఇలా థ్రెడ్స్ పెట్టింది, ఇలా వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ అనుకున్నాం కానీ సరిపోలేదు.
రేపు వేసుకుంటావు కదా, రేపు చూపిస్తావు కదా ఎలాగా.
ఇది రేపు వేసుకొని చూపిస్తాను. యాక్చువల్గా చున్నీ సెట్ అవ్వకపోతే నార్మల్గా చున్నీ తెచ్చేసాను, కానీ నాకు అది వేసుకోవాలనే లేదు, అందుకే మంచి చున్నీ కొనుక్కున్నా ఇప్పుడు వెళ్ళి. స్వెటర్, స్కార్ఫ్, ఇది స్కార్ఫ్ అంటే వీటి మీదకి ఇలాంటివి బాగుంటాయి కదా అని చెప్పి తీసుకున్నా. ఎంత తిరిగాను అన్నిటికీ. తర్వాత ఇక్కడే ఉన్నాయి ఇలాంటి స్కర్ట్స్, ఇదొక స్కర్ట్ కూడా బాగుంటుంది, ఫుల్ గేర్ వచ్చి మీకు వైట్ టాప్. ఇది నా ఫేవరెట్, ఎప్పుడు వేసుకోవాలా, దేనికి ఏం వేసుకోవాలా అని చెప్పి అన్నీ ఆలోచిస్తున్నాను. ఇది full long skirt, pink colour, మింత్రాలో order పెట్టాను, కరెక్ట్గా వచ్చింది. ఇది ఒకటి, దీనికి షర్ట్, క్రాప్ షర్ట్, దీనికి వైట్, దానికి కూడా వైట్ తీసుకున్నానా. ఓకే, ఆగు, బర్త్డే డ్రెస్ చూపించలేదు. ఇది కూడా మింత్రాలో ఆల్రెడీ ఒక కలర్ తీసుకున్నా, పర్పుల్, సేమ్ అందులోనే బ్లూ కలర్ అనమాట. నాకు ఆ డ్రెస్ చాలా నచ్చింది అండ్ అందుకే మళ్ళీ బ్లూ కలర్ తీసుకున్నా. ఇవన్నీ క్రాప్ టాప్స్. సరే నార్మల్ అన్నీ ఎందుకులే మీకు. బర్త్డే డ్రెస్ అండ్ ఒక శారీ తీసుకున్నాను. ఇది వచ్చేసి లేబుల్, నేను ఈ శారీ కూడా ఎక్కడ తీసుకున్నానో కింద పెడతాను చూడండి. అండ్ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా పెడతాను కాబట్టి మీకు అక్కడ తెలిసిపోతుంది. మా సిస్టరే పేజ్ స్టార్ట్ చేశారు, న్యూ స్టార్టప్. సో ఈ white colour sari and blouse కూడా తనే స్టిచ్ చేయించింది. చాలా క్లాత్ తీసి మరీ స్టిచ్ చేసి ఇచ్చింది, చాలా బాగుంది షైనీగా. సో ఇది ఎప్పుడు వేసుకోవాలి, ఇది ఒక్కటే ఎప్పుడు వేసుకోవాలో అర్థం కావట్లేదు, మిగతా అన్నీ ప్లాన్ ఉండే. ఫైనల్గా నా బర్త్డే డ్రెస్ ఇది. నేను మా అక్కల పాప మెచ్యూర్ అయినప్పుడు ఒక షాప్లో చూశాను, తీసుకుందాం అంటే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉందని చెప్పి తీసుకోలేదు. కానీ దాని మీద 1.5 ఇయర్ నుంచి దీని మీద ఉండిపోయింది. 3 టైమ్స్ ఆ షాప్కి వెళ్ళి నాకు అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి అని అడిగాను. సడన్గా నాకు దొరికింది. ఇది ఎక్కడ తీసుకున్నా Madhu? కళమందిర్లో తీసుకున్నాను.
చూడండి స్కర్ట్ can can తీసేసా. ఇక్కడ క్యాన్ క్యాన్లు గట్రా వేసుకొని,
అలా నువ్వు ఎంత చూపించినా తెలియదు, దీపు వేసుకున్నప్పుడు ఆ లుక్ ఉంటుంది.
క్యాన్ క్యాన్లు గట్రా వేసుకొని ఇక్కడ మనం జర్నీలు అవి చేయలేము, నడవలేము. సో అందుకని చెప్పి can can తీసేసాను. అయినా గేర్ ఎక్కువ వచ్చింది. ఇది స్కర్ట్, ఇది సూపర్గా ఇదే అనుకుంటా బెనారస్. Madhu బెనారస్ అంటే ఇలాగే వస్తుంది మధు. నాకు ఇష్టం ఇవి, నా సారీస్ అన్నీ ఇవే ఉంటాయి మ్యాక్సిమం. సో వాణి బ్లౌజ్ కూడా ఆద్య క్లోసెట్లోనే కుట్టించాను, చాలా బాగుంది. ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది, మళ్ళీ నా బర్త్డేకి అక్కడే కుట్టించుకోవాలని ఉందో ఏమో. మంచి మోడల్ పెట్టి లైట్గా చిన్న వర్క్ చేసింది, చాలా బాగుంది. అండ్ ఇవన్నీ వేసుకుని మంచి మంచి రీల్స్ అన్నీ ప్లాన్ చేసుకున్నాను. ఇక్కడ మంచిగా ఫోటోగ్రాఫర్ని కూడా సెట్ చేసుకున్నాను. అండ్ మాతో పాటు గైడ్ కూడా వస్తారు కాబట్టి వాళ్ళతో మంచి క్లిప్స్ తీయించుకొని పోస్ట్ చేయాలి అనుకున్నా. చాలా గ్యాప్ వచ్చింది ఇన్స్టాగ్రామ్లో, రీల్స్ కొంచెం అలా డిలే అవుతున్నాయి. ఈ కాశీ రీల్స్తో ఈ ఇయర్ అంతా చాలా ప్లెజెంట్గా చాలా హ్యాపీగా ఉందాం అనుకుంటున్నాను. హ్యాపీగా ఉన్నా లేకపోయినా పర్లేదు, చాలా ప్రశాంతంగా ఉండాలి అని అనుకుంటున్నాను. ఈ డ్రెస్ మార్నింగ్ వేసుకుంటాను కాబట్టి ఇలా పెట్టేద్దాం. సో అదన్నమాట నా డ్రెస్సెస్ అన్నీ. ఇవి ఎప్పుడెప్పుడు వేసేసుకోవాలో, కొత్త బట్టలు అంటే ఆగదే అసలు. ఇది కూడా కొత్తదే, అండ్ క్లోసెట్ అని చెప్పి ఒక పేజ్ తన దగ్గర తీసుకున్నా. ఈ టీ షర్ట్ బాగుంది. సో ఇవన్నమాట మా కాశీలో ఫస్ట్ డే జర్నీ. అండ్ ఇక్కడికైతే రీచ్ అయిపోయాము. రేపటి నుంచి నేను అనుకుంటున్నా 3 వ్లాగ్స్ అని, 3 or 4 vlogs వస్తాయి కంటిన్యూషన్గా. అన్ని వ్లాగ్స్ చూడండి అండ్ మంచిగా మీకు కూడా యూస్ఫుల్ అయ్యేలాగా మంచి ఇన్ఫర్మేషన్స్ కూడా ఇస్తాను. అండ్ నాకు తెలియని కూడా కొన్ని నేర్చుకున్నా, కొన్ని రాసి పెట్టుకున్నా. వ్లాగ్స్లో ఏది పడితే అది మాట్లాడకూడదు కాబట్టి వేరే ప్లేసెస్కి వెళ్ళేటప్పుడు ఏదో ఏదో మాట్లాడచ్చు ఆ సిచ్యువేషన్కి తగ్గట్టు. కానీ ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు తెలుసుకొని అవి చెప్దామని చెప్పి రాసి కూడా పెట్టుకున్నా. అండ్ ఇక్కడ కూడా తెలుసుకుంటా గైడ్స్ ఉంటారు కాబట్టి వాళ్ళ నుంచి మంచి ఇన్ఫర్మేషన్స్ ఇస్తాను. కానీ ఎవరైనా ఏదైనా కొంచెం లోగా ఫీల్ అయినా, బాధగా ఉన్నా ఒక్కసారి ఈ ప్లేస్కి విజిట్ చేస్తే ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత బాగుంది. ఇంకా రేపు బ్లాగ్లో మాట్లాడుకుందాం. రేపు ఎక్కడికి వెళ్తున్నాం Madhu?
అయోధ్య.
అయోధ్యకి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి 250 కిలోమీటర్స్ అన్నీ మాట్లాడేసుకున్నాము. సో మార్నింగ్ మార్నింగే 5 o'clockకి వెళ్ళిపోవాలి. మార్నింగ్ నుంచి ఈ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను.